ఒక అడవిలో ఒక జిత్తులమారి నక్క ఉండేది. దానికి చాలా అంటే చాలా ఆకలేస్తుంటుంది. అప్పుడు అది ఏమైనా తినడానికి దొరుకుతుందో ఏమో అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అలా తిరిగి తిరిగి అలసిపోయి ఒక దగ్గర కూర్చుంటుంది. అప్పుడే పొదల చాటు నుంచి ఒక కుందేలు పిల్ల వస్తుంది. అప్పుడు నక్క చాలా హ్యాపీగా ఈరోజు ఆహారం నన్ను వెతుక్కుంటూ వచ్చిందని ఎగురుతూ సంతోషంగా చూస్తూ ఉంటుంది. కుందేలుకు అక్కడ జిత్తుల మారి నక్క ఉంది అన్న సంగతి తెలియక ఆ అడవిలో డ్యాన్స్ ఆడుతూ తిరుగుతూ అటు ఇటు పాట పాడుతూ హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడు నక్క మెల్లిగా కుందేలు దగ్గరికి వస్తుంది. ఓయ్ కుందేలు, నేను నిన్ను తింటాను అని నక్క అంటుంది. అది చూసి కుందేలు ఎంతో భయపడుతుంది. నువ్వా నక్క బావ, నన్ను వదిలే అని వేడుకుంటుంది. నేను నిన్ను తింటాను అంటుంది. అయితే నేను పారిపోతానని కుందేలు పారిపోతూ ఉంటుంది. అలా చాలా దూరం పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే తన ఫ్రెండ్ అయిన కందిరీగ తనకు ఎదురవుతుంది. ఏమైంది కుందేలు బావ, అలా పరిగెడుతున్నావు అని కందిరీగ అడుగుతుంది. అప్పుడు కందిరీగకు కుందేలు చెప్తుంది, నక్క బావ నన్ను తినడానికి వస్తున్నాడు, అందుకే నేను భయపడి పారిపోతున్నాను అని అంటుంది. అప్పుడు కందిరీగ, నువ్వు పారిపోవడం ఏంటి, అది నిన్ను తినడం ఏంటి, నేనున్నానుగా, దాని అంతు చూస్తాను అని కందిరీగ కోపంతో అంటుంది. అంతలోనే అటువైపు నుంచి నక్క వస్తుంది. ఏయ్ కుందేలు, నేను నిన్ను తిందామని అనుకుంటే నువ్వు అక్కడ ఇక్కడ నన్ను పరిగెడిస్తున్నావా, నీ అంతు చూస్తాను అని అంటుంది. అప్పుడే కందిరీగ కోపంతో వచ్చి, ఏయ్ నక్క, నువ్వు నా ఫ్రెండ్ను కుందేలును తింటావా, నీ అంతు చూస్తాను అని నక్కను చాలా కోపంతో తిడుతుంది. అప్పుడు నక్క, ఏ నువ్వేంటి నన్ను కొట్టడం, నేను ఊదితే గాల్లో ఎగిరిపోతావు, ఏమనుకుంటున్నావు అంటుంది. అప్పుడు కందిరీగకు కోపం వచ్చి
నక్కతో ఫైట్ చేస్తుంది. నక్కను బాగా కొడుతుంది. ఆ దెబ్బకు నక్కకు బాగా దెబ్బలు తగిలి భయపడి అటు నుంచి పారిపోతుంది. అప్పుడు కుందేలు చాలా సంతోషంతో కందిరీగతో ఇలా అంటుంది, ఈరోజు నువ్వు లేకపోతే నన్ను ఆ నక్క తినేస్తుంది, నీ వల్ల ఈరోజు నేను బ్రతికిపోయాను, thank you అని కందిరీగతో చెప్తుంది. అప్పుడు కందిరీగ, నువ్వు నా ఫ్రెండువు, నువ్వు కాపాడుకోవడం నా ధర్మం అని చెప్తుంది. అప్పుడు కుందేలు హ్యాపీగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కందిరీగ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.